హలో అండి, welcome back to my channel Manju Praveen. ఇవాళ వీడియోలో చికెన్ గ్రేవీ కర్రీ అయితే నేను చూపించబోతున్నాను. చికెన్ని ఇలా గ్రేవీతో చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ హడావిడి లేకుండా చాలా తొందరగా సింపుల్గా చేసుకోవచ్చు ఇలా గ్రేవీ కర్రీ. ఇప్పుడు ఎలా చేశాననేది వీడియోలో అయితే చూపిస్తున్నాను. ముందుగా చికెన్ని ఇలా త్రీ టైమ్స్ అయితే మంచిగా వాష్ చేసుకోవాలి. కడిగే ముందు కొంచెం ఉప్పు వేసుకొని కడుక్కుంటే సరిపోతుంది. దానికి ముందు నేను ఇంకా టమాటాలు అయితే ఒక నాలుగు టమాటాలు అయితే ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక పెద్ద ఆనియన్ తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మిక్సీ జార్లో టమాటా వేసుకుంటున్నాను. ఇందులో ఒక త్రీ స్పూన్లు కొబ్బరి పొడి ఉంటుంది కదా, అది కూడా వేసుకుంటున్నాను. ఈ కొబ్బరి పొడి టమాటాను మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ రెండు ఇలా చేస్తే గ్రేవీ అనేది చాలా చిక్కగా వస్తుంది అనమాట దీంతోనే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి టూ స్పూన్స్ సగం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేను. ఈ ఆయిల్ కొంచెం వేడయ్యాక మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఉంటుంది కదా, అది కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకుందాం మనం. ఆనియన్ వచ్చేసి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఆనియన్ కూడా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు మనము ఇందులో ఒక వన్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ సగం అల్లం పేస్ట్ కూడా వేసుకుంటున్నాను నేను. ఈ మొత్తం మంచిగా ఒకసారి కలిపేసుకొని అల్లం వెల్లిపాయ పేస్టు పచ్చివాసన అంతా పోయే వరకు మంచిగా ఫ్రై అయితే చేసుకుందాం. ఇప్పుడు మనము ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడైతే చికెన్ కూడా వేసుకొని అది కూడా మంచిగా ఒకసారి కలిపేసుకొని చికెన్ కూడా ఆయిల్లో మంచిగా కొద్దిసేపు అయితే ఉడికించుకుందాం మనము. ఇప్పుడు వన్ స్పూన్ సగం ఉప్పు కూడా వేసుకుందాము. ఉప్పు వేయడం వల్ల కర్రీ వచ్చేసి చాలా త్వరగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు క్యాప్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనము ఇదంతా ఆయిల్లోనే ఉడికించుకుందాం మనము.
చూసారు కదా, చికెన్ అయితే బాగా ఉడుకుతుంది కదా ఆయిల్లో. ఇప్పుడు మనం వచ్చేసి ఇది ఒకసారి అంతా కలిపేసుకొని స్టవ్ అయితే చిన్ననే పెట్టేసుకోవాలి. పెద్దగా పెట్టుకుంటే కనుక మాడిపోతుంది. ఇప్పుడు ఇదంతా మళ్ళీ ఒకసారి కలిపేసుకున్నాక మనం ఇందులోనే కారం కూడా వేసుకుందాము. కారం వచ్చేసి టూ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. అలాగే వన్ స్పూన్ ఉప్పు కూడా వేసుకుంటున్నాను. అలాగే వన్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలిపేసుకోవాలి ఒకసారిగా మనము. ఇది అంత కారం అంతా కలిపేసుకున్నాక కారము, గరం మసాలా, ఉప్పు కూడా చికెన్ ముక్కలకి అంతా పట్టేలా కలిపేసుకోవాలి మనము. అలాగే ఇది కూడా ఒక టూ మినిట్స్ వరకు మనము ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, కారం కూడా ముక్కలకి చాలా బాగా పట్టేసింది. మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటాలు, కొబ్బరి ఉంటుంది కదండి, అది కూడా ఇప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్నాక మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. అలాగే ఇప్పుడే ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకుందాం మనము. గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మనకు గ్రేవీ కొంచెం చిక్కగా కావాలి కదా, ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కొంచెం చికెన్ అనేది బాగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము వన్ స్పూన్ ధనియాల పొడి, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మనకు టూ మినిట్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. చికెన్ గ్రేవీ అనేది చిక్కగా ఇలా అయితే చేసుకోవచ్చు. ఎలాంటి హడావిడి లేకుండా సింపుల్గా ఇలా చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా మీకు నచ్చినట్లుంటే లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అండ్ మరిన్ని వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.